UTF స్వర్ణోత్సవ జిల్లా మహాసభల సందర్భంగా రాయదుర్గం పట్టణంలో ఆ సంఘం ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఆదివారం ఉదయం స్థానిక జూనియర్ కళాశాల నుండి కనేకల్ రోడ్డు, లక్ష్మీబజార్ మీదుగా వినాయక కూడలి వరకు జరిగిన ఈ ర్యాలీలో వందలాది మంది ఉపాధ్యాయులు పాల్గొన్నారు. UTF అగ్రనేతలు ముందు భాగాన నడవగా తమ సమస్యలపై ఉపాధ్యాయులు నినాదాలు చేస్తూ ఈ ఊరేగింపులో పాల్గొన్నారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.